నమస్కారం. విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని సంపాదించాలి అనుకున్నప్పుడు కొన్నిసార్లు మనకు ఏదో అడ్డుపడుతున్నట్టు అనిపిస్తోంది కదా? ఆ అసలు ఆ పెద్ద అడ్డంకి ఏమై ఉంటుంది? ఈరోజు మనం భగవద్గీతలోని ఒక శక్తివంతమైన శ్లోకం ఆధారంగా ఆ, దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మనం చూడబోయేది భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ శ్లోకం.
అవును.
ఇది మన లోపలే ఉన్న ఒక పెద్ద శత్రువు గురించి చెబుతుందంటున్నారు.
అవునండి.
ఇంతకీ ఎవరా శత్రువు? ఎందుకంత ప్రమాదకరం? ఆ దీనిపై దృష్టి పెడదాం. సరే, ముందుగా అసలు ఆ శ్లోకం ఏంటో దాన్ని కొంచెం విడమర్చి చెబుతారా?
ఆ తప్పకుండా. ఆ శ్లోకం ఇలా ఉంటుంది. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నాలేన చ. ఇక్కడ చాలా స్పష్టంగా శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు ఏంటంటే, జ్ఞానానికి అతిపెద్ద శత్రువు కామం అని.
కామం అంటే తీవ్రమైన కోరిక లేదా వాంఛ అన్నమాట.
అవును, అదే.
అయితే ఇక్కడ శత్రువు అని ఊరికే అనలేదు, ఏకంగా నిత్య శత్రువు అన్నారు. జ్ఞానినో నిత్యవైరిణ అని కూడా ఉంది.
అవును.
అంటే జ్ఞానులకు కూడా ఇది శత్రువేనా? ఎప్పటికీ పోదా? మరి కోరికలు సహజమే కదా, ఏదో సాధించాలనే కోరిక మంచిదే కదా, మరి దీన్ని శత్రువు అనడం కొంచెం ఆ, ఆశ్చర్యంగా లేదు?
ఆ మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ కామం అంటే ఏదో చిన్నపాటి కోరిక కాదు సుమా, ఇది అదుపులేని తీరని వాంఛ, ఒక రకమైన బలమైన ఆసక్తి అన్నమాట. శ్లోకంలోనే చెప్పారు కదా, ఆవృతం జ్ఞానమేతేనా అని.
అవును.
అంటే ఇది జ్ఞానాన్ని కప్పేస్తుంది. మన విచక్షణా శక్తిని, అంటే ఏది సరైనది ఏది తప్పు అని తెలుసుకునే వివేకాన్ని మరుగుపరుస్తుంది.
ఓహో.
అందుకే ఇది జ్ఞానులకు కూడా నిత్య శత్రువే. ఎంతటి వారైనా దీని ప్రభావానికి లోనయ్యే అవకాశముంది.
అర్థమైంది. అంటే మన ఆలోచనా శక్తి మీద ఇదొక తెరలా పనిచేస్తుందన్నమాట.
సరిగ్గా.
మరి శ్లోకంలో దుష్పూరేణానే లేనచా అన్నారు కదా?
అవును.
అంటే ఎంతకీ తృప్తి చెందని అగ్ని అని అంటున్నారు. దాని అర్థం కాస్త వివరిస్తారా?
ఆ పోలిక చాలా శక్తివంతమైనది. ఇప్పుడు చూడండి, అగ్ని ఉంది. దానికి ఎంత ఇంధనం అంటే కట్టెలు, నెయ్యి లాంటివి వేస్తే అది అంత ప్రజ్వలిల్లుతుంది కాని ఎప్పటికీ నాకు చాలు అని అనదు కదా.
అనదు, నిజమే, ఇంకా కావాలంటుంది.
సరిగ్గా. అలాగే ఈ కామం అనే వాంఛ కూడా. దాన్ని మనం ఎంత తీర్చాలని చూస్తే అది అంత పెరుగుతుందే తప్ప అస్సలు కగ్గదు, శాంతించదు. అందుకే దాన్ని దుష్పూరేణ అన్నారు. అంటే పూరించడానికి శక్యం కానిది, తృప్తిపరచలేనిది అని అర్థం.
ఓహో.
ఇది నిరంతరం మనల్ని అశాంతిలో ఉంచుతుంది.
ఇక్కడ విషయం చాలా లోతుగా వెళ్తోంది. అంటే ఈ తీరని కోరికల వెంట పడటం వల్ల మనం జ్ఞానానికి ఇంకా దూరమైపోతామా?
ఖచ్చితంగా. శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం అదేనండి. ఈ అగ్నిలాంటి ఎప్పటికీ తృప్తి చెందని కోరికల వెంట మనం పరుగెడుతూ ఉంటే మన వివేకం, అంటే మన జ్ఞానం, అదంతా కప్పబడిపోతుంది.
స్పష్టంగా ఆలోచించలేం, సరైన నిర్ణయాలు తీసుకోలేం. ఇది ఒక విష వలయం లాంటిదన్నమాట.
అవును.
కోరిక తీర్చుకునే ప్రయత్నం ఆ క్షణానికి ఏదో ఆనందాన్నిచ్చినట్టు అనిపించినా చివరికి అది ఇంకా అశాంతిని, బంధనాన్ని పెంచుతుంది. మనల్ని అసలైన జ్ఞానం నుండి దూరం చేస్తుంది. అందుకే అది నిత్య శత్రువు. ఎందుకంటే అదెప్పుడూ మనతోనే ఉంటుంది.
ఆ.
ఎప్పుడూ మనల్ని దారి మళ్లించడానికి సిద్ధంగా ఉంటుంది.
ఆహా.
అంటే ఈ మొత్తం చర్చ సారాంశం చూస్తే భగవద్గీత చాలా స్పష్టంగా చెబుతోంది. మన జ్ఞానానికి, మన స్పష్టమైన ఆలోచనకు అసలైన అడ్డంకి బయటెక్కడో లేదు.
లేదు.
మన లోపలే ఉంది. అదే ఈ అదుపులేని, తీరని కామం.
అవును.
ఇది ఎంత గొప్ప జ్ఞానుల వివేకాన్నైనా సరే మూసివేయగల శక్తి ఉన్న ఒక తృప్తి లేని అగ్నిలాంటిదనమాట.
సరిగ్గా చెప్పారు.
నిజానికి ఈ అంతర్గత శత్రువును గుర్తించడమే జ్ఞాన మార్గంలో మనం వేయాల్సిన మొదటి, అతి ముఖ్యమైన అడుగు. దాని స్వభావమేంటి, అది మనల్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని గమనిస్తూ ఉండాలి. లేకపోతే అది మనల్ని తెలియకుండానే ఆడించేస్తుంది.
అవును. వినేవారికి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
మన రోజువారీ జీవితంలో ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు కానివ్వండి, లేదా ఒక విషయం గురించి స్పష్టంగా ఆలోచించాలనుకున్నప్పుడు కానివ్వండి, ఈ నిత్య శత్రు అంటే ఈ తీరని కోరిక మనల్ని ఎలా పక్కదారి పట్టిస్తోంది? అలాంటి సందర్భాలను మనం గుర్తించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి.